జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి.
ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి సైడ్.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి
స్టెప్స్ నుంచి ఎక్కకుండా ఇటు ఆంటీ కూర్చొని ఇటువైపు వస్తున్నాను. ఈరోజు పౌర్ణమి అంట.
ఉత్సవం
That's one of the good day అంటున్నారు ఇక్కడ రావడం.
శ్రీవారి గరుడవాహన సేవలో పాల్గొనదలిచిన భక్తులు టికెట్ కౌంటర్లో కానీ పిఆర్ ఆఫీస్లో కానీ టికెట్ తీసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
ఇక్కడ స్టెప్స్ ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారండి ఇటు సైడ్.
ఓం నమో వెంకటేశాయ.
మెయింటెనెన్స్ అయితే చాలా నీట్‌గా ఉంది అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడ. శంకు చక్రాలండి. ఎంత బాగున్నాయో. ఇదే దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు కూడా అవైలబుల్ ఇక్కడ తీసుకెళ్తున్నారండి భక్తులకి. వ్యూ ఆఫ్ నేచర్ అయితే చాలా బాగుందండి. కట్టడాలు కానీ, ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. స్టార్టింగ్ గరుత్మంతుడండి. తిరుమలలో ఎలా ఎలా ఉందో సేమ్ అలానే పెట్టారండి. గరుత్మంతుడు ఇటు సైడ్, అటు సైడ్ గరుత్మంతులండి. విష్ణుమూర్తి అండి ఎదురుగా. ఇక్కడ టెంకాయలు కొడుతున్నారు భక్తులు. సూర్యాస్తమయ ఫ్యూచర్ అయితే ఎక్సలెంట్ అండి. చాలా బాగుందండి యాక్చువల్లీ. గోపురం అండి. ఇక్కడ కనిపిస్తుందా మీకు? రాకెట్ వెళ్తుందండి. చిన్నగా రాకెట్ వెళ్తుంది ఆకాశంలో. Okay. Thank you for watching the video. ధన్యవాదములు ఫ్రెండ్స్.